అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. మరి 27వ తారీఖు బేస్తవారము, మార్చి నెల 2025వ సంవత్సరం. ఈ ఉదయకాలం పడకల మించి లేవడంతోనే ప్రభు యొక్క కృపావార్తను విందాం. నిర్గమకాండం 32వ అధ్యాయం. నిర్గమకాండము 32వ అధ్యాయము మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 10వ వచనం. కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసెదనని మోషేతో చెప్పగా. ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నట్లయితే బైబిల్లో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏమని రాయబడుతూ వచ్చిందంటే, నేను ఇక్కడ రాయబడుతుంది, నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. కాబట్టి దేవుడు మోషేతో చెప్తున్నాడు, నిన్ను గొప్ప జనముగా చేసేదను. మన పితరుడైనటువంటి అబ్రహాముతో ఏ మాట అయితే చెప్తున్నాడో, మన పితరుడైన అబ్రహాముతో నిన్ను గొప్ప జనముగా చేస్తానని ఏదైతే చెప్తూ వచ్చాడో అదే మాట మోషేతో కూడా దేవుడు చెబుతున్నాడు. అయితే రెండు వ్యత్యాసాలను మనం చూడవచ్చు. అబ్రహాముతో చెప్పినప్పుడేమో దేవుడు తన నిబంధనతో కూడిన మాటని నెరవేర్చడానికి చెప్పినటువంటి మాట, అది సంపూర్ణమైన విధానంలో నెరవేర్చబడటం కొరకు అబ్రహామునకు, మన తండ్రి అయిన అబ్రహామునకు దేవుడు సెలవిచ్చిన మాట నిన్ను గొప్ప జనముగా చేసేదనని. కానీ ఎక్కడ చూడగా ఇశ్రాయేలు చేసిన తప్పులను బట్టి, ఇశ్రాయేలు యొక్క జీవితాన్ని బట్టి మోషేను గొప్ప జనముగా చేస్తానంటున్నాడు. అక్కడ చెప్పినటువంటి అబ్రహాముకు దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తానని చెప్పినటువంటి వాగ్దానము అది వాగ్దానంతో కూడింది కాబట్టి దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేర్చాడు. దాన్ని సంపూర్ణమైన ఆశీర్వాదంతో ఇశ్రాయేలు వల్లే దేవుడు నెరవేర్చిన అనుభవాన్ని మనం చూస్తున్నాం. మరి ఇక్కడ దేవుడు మోషేను కూడా అంటాడు కదా, నిన్ను గొప్ప జనముగా చేసేదను అని అంటున్నాడు. ఏమంటున్నాడండి? నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్తున్నాడు దేవుడు. అయితే మోషే అందుకు అంగీకరించట్లా. అబ్రహాము, మన తండ్రి అయిన అబ్రహాము అంగీకరించడానికి కారణం ఏంటి? అది వాగ్దానముతో కూడినటువంటి మాట కాబట్టి మన తండ్రి అయిన అబ్రహాము ఆ మాటని స్వీకరించుకున్నాడు. తండ్రి సరే నీ ఇష్టమని దేవునికి అప్పచెప్పాడు. కానీ ఇక్కడ మోషే ఆ మాటని యాక్సెప్ట్ చేయట్లా. అంటే మోషేకి దేవుడు చెబుతున్నాడు, నిన్ను గొప్ప జనంగా చేసేదని చెబుతున్నాడు. కానీ మోషే అందుకు ఇష్టపడతల్లా. అంటే చూడండి ప్రియులారా, మోషే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, ఎంతో సాత్వికుడు అని దేవుడు చెప్పడానికి గల కారణాలు ఇవే. దేవుడు ఆశీర్వదిస్తానంటే, దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తానంటే, దేవుడు నిన్ను గొప్పవారిగా చేస్తానని దేవుడు అంటే వద్దు ప్రభు అంటున్నాడు. మరి ఈ స్థితిగతులను బట్టే మోషే నన్ను అడిగితే దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, దేవుని ద్వారా ఎంతో గొప్ప సాక్ష్యాన్ని కలిగిన వాడు సాత్వికుడని నేను చెప్పగలుగుతా. మీరు అనొచ్చు, దేవుడు గొప్పవాడిగా చేస్తానంటే వద్దన్న వాడు దేవుని సన్నిధిలో గొప్పవాడికి ఎలా అయ్యాడు, సాత్వికుడికి ఎలా అయ్యాడు, దేవుని ఇల్లంతటి ఎలా నమ్మకస్తుడు అయ్యాడు? దేవుడు ఒక వ్యక్తికి ఆశీర్వాదం ఇస్తానంటే, ఒక వ్యక్తిని దీవిస్తానంటే వద్దన్న వ్యక్తి, వద్దనుకుంటున్న వ్యక్తి దేవుని ఇంట్లో నమ్మకస్తుడికి ఎలా ఉంటాడు? ఉండగలడు, ఉండగలడు. ఎందుకంటే దేవుడు ఇక్కడ నిన్ను గొప్ప జనముగా చేస్తానన్న కోణం వేరు. ఎందును బట్టి దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తానని మోషేతో అన్నాడంటే ఇప్పుడు మనం చూడాల్సిన మాటలు. దీని తర్వాత మనకు అర్థమైంది మోషే యొక్క జీవితం ఏంటన్నది. అక్కడ అబ్రహాముతో చెప్పాడు, అది వాగ్దాన పూర్వకమైనది. మరి ఇక్కడ దేవుడు నిన్ను గొప్ప జనముగా ఎందుకు చేస్తానన్నాడు అంటున్నాడంటే దీనికి ఒక కారణాలు ఉన్నాయి. దీన్ని మోషే ఒప్పుకోవట్లా, నాకు వద్దు ప్రభా, నన్ను అట్లా చేయొద్దు ప్రభా అని మోషే అన్న అనుభవాన్ని తీసుకొస్తున్నాడు. మరి దేవుడు గొప్పవాడుగా చేస్తానంటే మోషే ఎందుకు వద్దంటున్నాడు అని అంటే అక్కడ అబ్రహాము స్వీకరించాడు, కానీ ఇక్కడ మోషే వద్దంటున్నాడు. ఎందుకు అని అంటే బైబిల్లో కొన్ని విషయాలు మనం చూడొచ్చు. మోషే దేవుడు గొప్ప జనముగా నేను చేస్తానంటే ఎందుకు వద్దంటున్నాడు? దాంట్లో మొదటి కారణాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. అలాంటి దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నట్లయితే నిర్గమకాండము 32వ అధ్యాయం 11వ వచనం. మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బాహుబలం వలన ఐగుప్తుల నుండి రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం మండనేలా. కాబట్టి దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తానని చెబుతున్నాడు కదా మోషేతో. మోషే అక్కడ అబ్రహాముతో చెప్పింది వాగ్దానంతో కూడినటువంటి మాట. ఇక్కడ మోషేతో చెప్తున్న మాట ఎందుకంటే నిన్ను గొప్ప జనముగా చేస్తానని దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద ఉండే కోపంతో మోషేతో చెప్తున్నాడు. ఏమని చెబుతున్నాడండి? నిన్ను గొప్ప జనముగా చేస్తున్నా. ఎందుకు చెప్తున్నాడు? ఇశ్రాయేలు ప్రజల మీద ఉండే కోపంతో. ఇశ్రాయేలు ప్రజలు దేవుని విడిచి ఒక విగ్రహాన్ని తయారు చేసుకుని దాన్ని చుట్టూ తిరుగుతూ, ఓ ఇశ్రాయేలు, ఇదే నిన్ను ఐగుప్తులను తీసుకొచ్చిందని చెప్పని ఆ యొక్క బొమ్మ చుట్టూ తిరుగుతునో లేకపోతే దాన్ని సాగిలపడుతూ తాగి ప్రజలందరూ కూడా పిచ్చి పిచ్చిగా చేస్తున్న సందర్భంలో దేవుడు మోషేతో అంటాడు, మోషే నువ్వు అడితప్పుకో, ఈ ప్రజల్ని నశింపజేసా, లేకపోతే ఈ ప్రజల్ని ఇలా చేసి నేను నిన్ను గొప్ప జనంగా చేస్తాను అంటున్నాడు. అందుకు మోషే ఇష్టపడతలా, ప్రభా ఇక్కడ నీ కోపముతో ఇశ్రాయేలు ప్రజల మీద నీ కోపం వచ్చింది కాబట్టి నన్ను గొప్ప జనంగా చేస్తానంటున్నావు, కాబట్టి నాకు అట్లా గొప్ప జనముగా చేసే స్థితి నాకొద్దు, అసలు ఆ జీవితం నాకొద్దు, నన్ను గొప్ప జనముగా నువ్వు చేయొద్దు. ఎందుకంటే నీ కోపం ఇశ్రాయేలు మీద ఉంది. ఇశ్రాయేలు తప్పు చేశారు కాదని నేను అంట్లా, ఆ ఇశ్రాయేలు మీద ఉన్న కోపంతో నువ్వు నన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నావు, నాకు అది వద్దు ప్రభా అంటున్నాడు. బా, ఎంత గొప్ప అనుభవం మోషేదో చూడండి. మోషే యొక్క జీవితం ఎంత గొప్పదో, ఎంత గొప్ప అనుభవం. అందుకే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. దేవుని ద్వారా గొప్ప సాక్ష్యాన్ని పొందుకున్నాడు, సాత్వికుడై ఉన్నాడు. ఎంత గొప్ప జీవితం. దేవుడు ఒక వ్యక్తిని గొప్పవాడిగా చేస్తానంటే వద్దు ప్రభువా అంటున్నాడంటే ఆ వ్యక్తి దేవుణ్ణి ఎంత అర్థం చేసుకున్నాడో అర్థం చేసుకోండి. ఆ వ్యక్తి దేవుని మనసుని ఎంత అర్థం చేసుకున్నాడు. అందుకే అంటున్నాడు, ప్రభా నువ్వు కోపంతో ఉండవు, ఇశ్రాయేలు మీద కోపంతో ఉండవు, అందుకే నన్ను గొప్ప జనముగా చేస్తానంటున్నావు, నాకు వద్దు ఆశీర్వాదం.
రెండోదిగా మోషే ఎందుకు ఆ యొక్క ఆ గొప్ప జనముగా దేవుడు చేస్తున్నాను వద్దంటున్నాడో తెలుసా? ఒకటి దేవుడు కోపంతో ఉన్నాడు కాబట్టి ఇశ్రాయేలు మీద, అందుకని నన్ను గొప్పవాడిగా చేస్తున్నాడు. ఇశ్రాయేలు మీద ఉన్న కోపంతో నన్ను గొప్ప జనముగా చేస్తానన్నాడు, నాకు అది వద్దు. రెండోదిగా మోషే ఎందుకు వద్దంటున్నాడు తెలుసా? నిన్ను గొప్ప జనముగా చేస్తానంటే ఎందుకు వద్దంటున్నాడు? రెండో మాట రండి, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్టయితే నిర్గమకాండం 32వ అధ్యాయం 12వ వచనం, ఆయన కొండలలో వారిని చంపునట్లు భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లు కీడు కొరకే వారిని తీసుకొని పోయినని ఐగుప్తులు ఎలా చెప్పుకునవలెను? కాబట్టి ఇక్కడ మనం చూస్తున్న ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెను, నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడుము. ఇక్కడ రెండో మాటను చూసినట్టయితే ఆ మోషే అంటాడు కదా, నిన్ను గొప్ప జనముగా చేస్తాను దేవుడు అంటే వద్దు. మరి ఎందుకు వద్దు? దేవుడు గొప్పవాడుగా చేస్తానంటే ఎవడైనా వద్దంటాడా? కానీ మోషే వద్దంటున్నాడు. ఎందుకని? ఇశ్రాయేలు మీద ఉన్న కోపంతో వాళ్ళు చేసిన తప్పు, వాళ్ళ విగ్రహం తయారు చేసుకుని దాని చుట్టూ తిరిగి ఓ ఇశ్రాయేలు ఇదే నేను ఐగుప్తులను తీసుకొచ్చిన దేవుడు అని దాన్ని సాగిలు పడుతున్నారు కాబట్టి వాళ్ళ మీద ఉన్న కోపంతో నువ్వు నన్ను గొప్ప జనంగా చేస్తున్నావు, నాకు ఆ యొక్క ఆశీర్వాదం నాకు వద్దు ప్రభా అంటున్నాడు. అందుకే దేవుడు మోషేని తన ఇల్లంతట్లో నమ్మకస్తుడు అంది. ఇందుకే దేవుడు ఇల్లంతట్లో నమ్మకస్తుడు అంటుంది. ఆ కోపాగ్నిని బట్టి నన్ను దీవిస్తున్నావు, నాకు ఆ దీవెనొద్దు. రెండోదిగా చూడగా ఏమంటున్నాడు? నీ ఈ కీడు చేయక దాని గురించి సంతాపపడము. 12 వచనం చివరిలో 32వ అధ్యాయం నిర్గమకాండంలో ఏమంటాడు? ఈ కీడును గురించి అంటే ఇశ్రాయేలు ప్రజల పైన వస్తున్న కీడును బట్టి వారి కీడు వస్తుంది, నాకు ఆశీర్వాదం వస్తుంది. ఈ ఆశీర్వాదం నాకొద్దు, ఈ ఆశీర్వాదం నాకొద్దు. ఇశ్రాయేలు ప్రజలకి కీడు వస్తే నాకు ఆశీర్వాదం వస్తే నాకేం ఇష్టం, నాకేం ఉపయోగం? ఒకప్పుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఒక వ్యక్తి కాదని ఇశ్రాయేలు ప్రజల మీద తిరగబడుతుంటే కొట్లాడుతుంటానో ఐగుప్తుని నేను చంపే కదా, అంటే ఇశ్రాయేలు ప్రజలు అంటే నాకు అంత ఇష్టం ఉంది కదా. ఈ ఇశ్రాయేలు ప్రజలకే కీడు వస్తున్న సందర్భంలో వాళ్ళు కీడు పొంది నేను ఆశీర్వాదం పొందటం నాకు ఇష్టం లేదు. నీవు నన్ను గొప్ప జనంగా చేస్తానంటున్నావు, నాకు ఇష్టం లేదు ప్రభా. ఎందుకు? ఇశ్రాయేలు ప్రజల మీద నువ్వు కోపంతో ఉండి నన్ను గొప్పవారిగా చేస్తానంటున్నావు. ఇశ్రాయేలు ప్రజల కీడును అనుమతించి నన్ను గొప్పవారిగా చేస్తానంటున్నావు, నాకు కొద్ది ఆశీర్వాదం. అందుకే మోషే దేవుని ఇల్లంతట్లో దేవుని అర్థం చేసుకున్నాడు కాబట్టి దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడై ఉన్నాడు. మూడో మాట ఏంటో తెలుసా? మోషే ఈ ఆశీర్వాదం వద్దు ప్రభా అంటున్నాడు. నిర్గమకాండం 32వ అధ్యాయం, నిర్గమకాండం 32వ అధ్యాయం 10వ వచనం, కావున నీవు ఊరకుండుము, నా కోపం వారి మీద మండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్ప జనముగా చేసేదనని మోషేతో చెప్పగా. ఇక్కడ ప్రజల మీద ఉన్నటువంటి కోపం ఏం చేస్తున్నాడండి? ప్రజల మీద ఉన్నటువంటి కోపం అంటే వాళ్ళను బట్టి వాళ్ళని కాదని నాకు వచ్చే ఆశీర్వాదం నాకొద్దు ప్రభా, వాళ్ళు నష్టపోయి నాకు వచ్చే ఆశీర్వాదం నాకొద్దు, నా కోపం వారి మీద మండును, వారిని నేను కాల్చివేస్తాను అంటున్నావు ప్రభా, వారిని కాల్చివేసి నన్ను గొప్పవాడిగా చేస్తే నాకెందుకు ఆ ధన్యత?
దేవుని ప్రజలైన వారు, 6 లక్షల మంది కాలు బలంతో వచ్చిన వారు, మహాదేవుడు, గొప్ప దేవుడు, నీ వంటి వాడు లేడని ఐగుప్తులో చూపించగలిగిన గొప్ప దేవుడివి, నీవు నన్ను ఆశీర్వదిస్తాను అంటున్నావు, మంచిదే. కానీ ఈ ఆశీర్వాదం ఇశ్రాయేలు మీద ఉన్న కోపంతో నా మీదకి వస్తుంటే వద్దు. ఇశ్రాయేలుకి కీడు జరిగి నాకు వస్తుంటే ఆ ఆశీర్వాదం నాకు వద్దు. ఇశ్రాయేలు మీదకి, ఇశ్రాయేల్ని కాల్చివేసి నాకు వచ్చేటటువంటి ఆశీర్వాదం నాకు వద్దు ప్రభా. ఇశ్రాయేల్ని కాల్చివేసి ఆ తర్వాత నాకు వచ్చే ఆశీర్వాదం నాకు వద్దు, నాకొద్దు. అట్లాంటి ఆశీర్వాదం నాకు వద్దు ప్రభా. అట్లాంటి ఆశీర్వాదాన్ని నేను పొందుకోను. నిజంగా దేవుణ్ణి ఎంత అర్థం చేసుకున్నాడో చూసుకోండి. దేవుణ్ణి ఎంత అర్థం చేసుకోకపోతే నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, ఇలాంటి ఆశీర్వాదం నాకు వద్దు. వారు నష్టపోయి వారు కాల్చివేయబడి నేను అది ఆశీర్వాదం పొంది గొప్పవాడుగైతే ఆశీర్వాదం నాకు వద్దు ప్రభు అని ఎవరంటున్నారు? మోషే అంటున్నాడు. ఎంత గొప్ప ఆశీర్వాదం ఇదన్నమాట. మూడో మాటను మనం చూస్తూ వస్తున్నాం. ఇక నాలుగో మాటను చూసినట్లయితే ఎంత గొప్ప ఆశీర్వాదం వద్దు అంటున్నాడు చూడండి. చూడండి, ఆ ప్రజలను కాల్చివేసేస్తానంటున్నాడు, ఆశీర్వాదం నాకు వద్దు ప్రభు అంటున్నాడు. నాలుగో విషయాన్ని చూసినట్లయితే నిర్గమకాండం 32వ అధ్యాయం, నిర్గమకాండం 32వ అధ్యాయం 12వ వచనం, నిర్గమకాండం 32వ అధ్యాయం 12వ వచనం. ఆయన కొండలలో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపజేయనట్లు. కాబట్టి ఇక్కడ మనం చూస్తున్నాము నశింపచేయునట్లు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితాల్లో నాలుగోదిగా నశింప చేయబడుతున్న అనుభవం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని చూసినట్లయితే ఎంత కఠినమైన పరిస్థితిలో, ఈ స్థితిలో మోషే అంటున్నాడు, నాకు ఇట్లాంటి ఆశీర్వాదం వద్దు ప్రభువా. ఇశ్రాయేలు ప్రజల్ని నశింపచేసిన తర్వాత ఆశీర్వాదం నాకొద్దు. ఇశ్రాయేలు ప్రజల్ని నశింపచేసి వారి నష్టం మీద వచ్చే ఆశీర్వాదం నాకొద్దు. వారి నష్టం మీద వచ్చే ఆశీర్వాదం నాకొద్దు. అంటే మోషే యొక్క అనుభవం చూడండి. చాలాసార్లు మనం అంటాం, ఏ ప్రభా పక్కనోడు నాశనం అయిపోయినా పర్లేదు, ఎదురింటోడు నాశనం అయిపోయినా పర్లేదు, నా వెనకోడు నాశనం అయిపోయినా పర్లేదు, నన్ను అయితే ఆశీర్వదించు ప్రభా అని మనం అంటాం. కానీ మోషే అలాంటి వాడు కాదు. మోషే అలాంటి వాడు కాదు. అందుకంటాడు కదా దేవుడు, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు. ఎలాంటి వాడండి? నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు, ఎంతో నమ్మకమైన వాడు అంటున్నాడు కదా. ప్రభా, ఒక్కరిని నశింపచేసిన తర్వాత వారు నశించిపోయి, దేవుని ప్రజలు నశించిపోయి, ఒకరు నశించిపోతే వారిని బట్టి, వారు నశించిపోయిన దాన్ని బట్టి వచ్చే ఆశీర్వాదం నాకొద్దు. ఆ వారు నశింపజేసిన తర్వాత వచ్చే ఆ గొప్ప జనంగా చేసే ధన్యత నాకొద్దు అని మోషే దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు. అందుకే దేవుని ఇల్లంతట్లో మోషే నమ్మకస్తుడయ్యాడు. అంటే ఒకటి నష్టాన్ని కోరుకుని ఆ తర్వాత వచ్చే ఆశీర్వాదాన్ని మోషే కోరుకోవట్ల. అతడు బాగుండాలా, నేను కూడా బాగుండాలని కోరుకునేవాడు మోషే. అందుకే దేవుని ఇల్లంతటా నమ్మకస్తుడయ్యాడు. ఐదో మాటను చూద్దామండి. దేవుడు గొప్ప జనముగా చేస్తానంటే వద్దంటున్నాడు మోషే. ఐదవది ఎందుకు? ఒకటి, దేవుని కోపం ఇశ్రాయేలు ప్రజల మీద ఉండటం ద్వారా దేవుడు గొప్పవారిగా చేస్తానంటున్నాడు, అది వద్దంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు కీడు తీసుకొచ్చిన తర్వాత దేవుడు గొప్ప జనముగా చేస్తానంటున్నాడు, అది వద్దంటున్నాడు.
మూడోదిగా చూడగా వారి మీదకి, అంటే దేవుని ప్రజల మీదకి వచ్చేటటువంటి పరిస్థితులను బట్టి, వారున్న స్థితిగతులను బట్టి, వారి మీదకి వచ్చినటువంటి మరి ఆ కాల్చివేయబడిన అనుభవాన్ని బట్టి నన్ను గొప్పవారికి వద్దు ప్రభా. 4, వారు నశించిపోవటం ద్వారా నాకు వచ్చే ఆశీర్వాదం వద్దు, నాకు వచ్చే గొప్ప జనం, అట్లాంటి గొప్ప జనంగా నన్ను చేయొద్దు. ఐదవదిగా చూస్తున్నట్టు అంటాడు కదా, నిర్గమకాండం 32:12 అంటున్నాడు, ఆయన కొండలలో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింప చేయనట్లు. వారిని చంపునట్లు అంటే ఇశ్రాయేలు ప్రజలను చంపి వారిని చంపిన తర్వాత వచ్చే ఆశీర్వాదం, గొప్ప జనముగా చేసే ధన్యత, ఆ గొప్పవాడిగా అయ్యే ధన్యత నాకు వద్దు ప్రభా. ఇశ్రాయేలు ప్రజలు చనిపోయిన తర్వాత వచ్చే ఆ గొప్ప జీవితం నాకు వద్దు. ఒకవేళ నువ్వు ఇవ్వదలుచుకుంటే వాళ్ళు ఉన్నప్పుడే నన్ను గొప్పవారిగా చేయి. అంటే మోషే ఉద్దేశం ఏంటండి? దేవుని ప్రజలను ఎవ్వరూ కూడా నశించిపోకూడదు. ఇదే క్రీస్తు యేసు కలిగిన మనసు. ఎవరినూ నశింపవలదని ఇచ్చేయించుకొని అందరినూ అంతటినూ మారుమనసు పొందాలని బైబిల్ సెలవిస్తుంది. అదే క్రీస్తు యేసు యొక్క మనసు మోషే యొక్క జీవితంలో. అందుకే యేసు ప్రభు వారు కూడా చెబుతారు, మోషే కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు, మోషే కంటే గొప్పవాడు యేసు ప్రభువారు. అయితే యేసు ప్రభు వారి యొక్క గుణలక్షణం మోషేలో ఉంది. ప్రభా, ఒకరు నష్టపోయి, ఒకరు నాశనం అయిపోయి, ఒకరు దేవుని కోపాగ్ని చేత మరి నష్టపోయి, ఒకడు కాల్చివేయబడి, ఒకడు దేవుని కీడు ద్వారా కోల్పోయి, వీళ్ళందరూ ఇట్లా నశించిపోయి, ఒకడు చచ్చిపోయి, ఇలాంటి జీవితాన్ని బట్టి వచ్చే గొప్ప జనముగా చేసే ఆశీర్వాదం నాకొద్దు. దేవుని అంటున్నాడు ప్రభా. దేవుడు ఏమంటున్నాడు? నిన్ను గొప్ప జనముగా చేసేది మోషే అంటే మోషే అంటున్నాడు, అట్లా వద్దు ప్రభా, అలా వద్దు. నీ ప్రజల మీద నువ్వు కోపం మండనేలా, వారిని ఎలా చేసేవనే ఎందుకు అనుకోవాలి అందరూ, వద్దు ప్రభా అన్నప్పుడు చూడండి 14 వచ్చిన నిర్గమకాండం 34వ అధ్యాయం, క్షమించండి 32వ అధ్యాయం 14 వచనం. అంతటా యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపపడెను. బా, ఎంత గొప్పవాడుగా చేయబడుతున్నాడు మోషే. దేవుడే అంటున్నాడు, నా ఇల్లంతట్లో నమ్మకస్తుడు మోషే, సాత్వికుడు, అలాంటి వాడు లేడు అని గొప్ప సాక్ష్యాన్ని ఇస్తున్నాడు దేవుడు. కారణం ఏంటో తెలుసా ప్రియులరా? మోషే దేవుడు నిన్ను గొప్ప జనముగా చేస్తానంటే వద్దు ప్రభు అన్నాడు. ఎందుకు వద్దన్నాడు తెలుసా? వద్దు ప్రభు, గొప్పవాడుగా నన్ను చేయొద్దన్న వాడిని దేవుడు ఎందుకు నమ్మకస్తుడు అంటున్నాడు? దేవుడు అతని గురించి ఎందుకు సాక్ష్యం ఇస్తున్నాడు? నా ఇల్లంతట్లో సాత్వికుడు నమ్మకస్తుడు అని ఎందుకు అంటున్నాడు అంటే, ఎవరి మీద ఉండ కోపంతో నన్ను ఆశీర్వదిస్తే, ఎవరినో నశింపజేసి, ఎవరినో కాల్చివేసి, ఎవరినో చంపి, ఎవరికో కీడు తీసుకొచ్చి నన్ను ఆశీర్వదిస్తే, నన్ను గొప్పవాడిగా చేస్తే ఆ ధన్యత నాకు వద్దు అంటున్నాడు. అంటే ఎవరు నష్టపోతే వచ్చే ఆశీర్వాదం నాకు వద్దు. ఈరోజు మన జీవితాలు ఎలా ఉండి, మనం పక్కన నష్టపోవాలి, వాడు పోవాలి, వీడు పోవాలి, ప్రభా నాకెందుకు ఆశీర్వాదం రావట్లా, నాకెందుకు దీవెన రావట్లా, నాకెందుకు ప్రభు నువ్వు నన్ను ఆశీర్వదిస్తలేదని మనం అంటాం. ఒకడు నష్టపోయిన పర్లా నన్ను ఆశీర్వదించు ప్రభా, ఒకటి కీడు వచ్చిన పర్లా నన్ను ఆశీర్వదించు ప్రభా, ఒకడి మీదకి నీ కోపం వచ్చిన పర్లా ప్రభా నన్ను ఆశీర్వదించు ప్రభా, ఒకడు నశింపజేసినా నన్ను ఆశీర్వదించు ప్రభా. అంటే అంత మాత్రమే కాదు, ఒకడిని కాల్చివేసాన నన్ను ఆశీర్వదించు ప్రభా అని మనం అంటాం. మన మనస్తత్వం అది. కానీ మోషే మనస్తత్వం దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడు, క్రీస్తు యేసు కలిగిన మనస్తత్వం కలిగిన వాడు. అందుకే ఇలాంటి ఆశీర్వాదం నాకు వద్దని మోషే అంటున్నాడు. ఇలాంటి గొప్ప జనముగా చేసే ధన్యత వాళ్ళందరూ నష్టపోయిన తర్వాత నేను గొప్పవాడిగా అయితే నాకేం ప్రయోజనం, ఆ జీవితం నాకొద్దు. చేస్తే వాళ్ళతో పాటు నన్ను కూడా గొప్పవాడిగా చేయి, లేదంటే వాళ్ళతో పాటు నశింపజేయి అన్న అనుభవంలో మోషే వచ్చేసేసాడు. బా, మోషేని అర్థం చేసుకోవాలంటే చాలా టైం పట్టింది. ఎందుకంటే దేవుని యొక్క మనస్తత్వం కలిగిన వాడు, దేవుని యొక్క హృదయాన్ని అద్దుకుని ఉన్నవాడు. మోషే లాంటి జీవితం మనకు ఉండాలి. ఎవడో నష్టపోయి వచ్చే ఆశీర్వాదం మనకొద్దు, ఎవరి మీదో దేవుని కోపం మీద వచ్చే ఆశీర్వాదం మనకొద్దు. అలా దేవుడు ఆశీర్వదిస్తానంటే ఆశీర్వాదం నాకొద్దు ప్రభా, నువ్వు ఇష్టపూర్వకంగా అబ్రహామును ఎలాగైతే నిజంగా నిన్ను గొప్ప జనంగా చేస్తానని అబ్రహాముతో ఎలా చెప్పావు, అబ్రహామును ఆశీర్వదించిన ఆశీర్వాదం నాకు కావాలి. మోషేను ఆశీర్వదించినట్లు, క్షమించండి, మోషేకి ఆశీర్వదించడం కాదు, మోషేకి చెప్పినట్లు నిన్ను గొప్ప జనం చేస్తానని, అట్లాంటి ఆశీర్వాదం నాకు వద్దు. అబ్రహామును ఆశీర్వదించిన లాంటి ఆశీర్వాదం నాకు కావాలి. మోషేను గొప్ప జనంగా చేస్తానన్నావు, ఆ గొప్ప జనముగా కాదు, అబ్రహామును గొప్ప జనముగా చేస్తానన్నావు, ఆ గొప్ప జనముగా చేసే ఆశీర్వాదం నాకు కావాలి. కానీ మోషేను గొప్ప జనముగా చేస్తానన్న ఆశీర్వాదం నాకు వద్దు. ఎందుకు? అబ్రహామును ఆశీర్వాదంగా చేస్తా, గొప్పవాడిగా చేస్తానన్న ఆశీర్వాదం అది వాగ్దానంతో కూడింది. ఇక్కడ దేవుని కోపంతో కూడింది. దేవుడు కీడు చేయాలనుకున్న విధానంలో, అంటే దేవుని ప్రజలు తప్పిపోయిన విధానం, వారికి అంటే ఇశ్రాయేలు ప్రజలు కీడు తెచ్చి వారిని నశింపజేసి వారిని కాల్చివేసి ఇంకా వారిని చంపి ఆ తర్వాత నేను గొప్పవారిగా చేస్తానంటున్నాడు. ఈ ఇట్లా చేసే ఆశీర్వాదం నాకు వద్దు, అబ్రహాము లాంటి ఆశీర్వాదం నాకు కావాలి ప్రభు అని మనం అడగాలి. ఎందుకంటే ఒకవేళ దేవుడు ఒకరిని నష్టపరిచి నీకు ఆశీర్వాదం ఇస్తానంటే వారి మీద కోపంతో నీకు చేస్తాడేమో, కానీ అలాంటిది మనం ఇష్టపడకూడదు. ఒకడు నష్టపోయి మనం గొప్పవారుగా చేయబడాలన్న ఆ మనస్తత్వం మనలో ఉండకూడదు. మనం యేసు ప్రభు వారి యొక్క స్వరూపంలోకి ఆయన సహోదరులుగా చేయబడ్డాం కాబట్టి మనం అలా ఇష్టపడకూడదు. మనం ఇష్టపడాల్సింది ఏంటి? యేసు ప్రభు వారి స్వరక్తం ద్వారా కడగబడిన మనం మోషే లాంటి మనస్తత్వం కలిగి మన జీవితాలు ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. అట్టి అనుభవంలోకి మనల్ని ప్రభు తీసుకొచ్చినట్లు ప్రభు యేసు క్రీస్తు ప్రభు వారి లాంటి మనస్తత్వం మనం కలిగి ప్రభు సన్నిధిలో ప్రార్థించినట్లు మోషే లాంటి జీవితం మనం కలిగి ఉన్నట్లు ప్రభు సాయం చేయను గాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ఎక్కువగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడి అయిన దేవా, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన కృపకై వందనాలు. విత్తబడినటువంటి వాక్యం నీరు కట్టి ఫలింపచేయండి. మమ్మల్ని ప్రభా మరి అబ్రహాములాగా గొప్పవారిగా చేయండి. మోషేలాగా చేసే గొప్ప జీవితం మాకు వద్దు. ఎందుకంటే ఒకరు నష్టపోయిన తర్వాత వచ్చే ఆశీర్వాదం వద్దు. వాళ్ళ మీద మీకు కోపం ఉండొచ్చేమో కానీ వారు మీ సన్నిధిలో ఎంత తప్పు చేసినా వాళ్ళను బట్టి వాళ్ళు నశింపజేసి వచ్చే ఆశీర్వాదం మాకు వద్దు ప్రభా.
అబ్రహాము లాంటి గొప్ప జనముగా చేసే ఆశీర్వాదం మీరు మాకు దయచేయమని, అట్లాంటి అనుభవం మాకు దయచేయండి, అట్లాంటి ఆశీర్వాదం దయచేయండి. అందుమాత్రం కాదు, క్రీస్తు యేసు కలిగిన మనసు కూడా మేము కలిగి ఉంటానికి సాయం చేయమని. ఎవరో నష్టపోయి వచ్చే ఆశీర్వాదం మాకొద్దు దేవా. క్రీస్తు యేసులాగా దేవా ఒకరు మంచిగా ఉండి అలాంటి ఆశీర్వాదం మేము పొందుకునే వారికి సిద్ధపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట విశ్వాసంతో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరిట శుభాభివందనములు. Praise the Lord.